హలో ఎవ్రీవన్, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. అదేంటో కానీ పండగలన్నీ ఈసారి తగులు మిగులు అయితే పడుతున్నాయి. నాగుల చవితి కూడా ఫ్రైడే సాటర్డే అని చెప్పారు. సాటర్డే అయితే 2 దాకా టైం ఉందని అన్నారు కాబట్టి మేము సాటర్డే అయితే పూజ చేసుకున్నాం. అయితే పూజలు అనేవి అందరికీ ఒకే విధంగా అయితే ఉండవు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేస్తారు. మా ఇంట్లో పూజ అయిన తర్వాత దేవుడి దగ్గర మడపలు అవి వడ్డిస్తాం. మడపలు వడ్డించిన తర్వాత మేము పుట్టకనేది వెళ్తాము. ఇలాగ చింతకాయ చారు, అలాగే వంకాయ జునువులు కర్రీ, అలాగే తోపా చేసి దేవుడికి ప్రసాదంగా పెడతాం. చాలా మంది నాగుల చవితికి నాన్ వెజ్ కూడా వండేసి పెడతారంట. ఇంకా పుట్ట దగ్గర పూజ కానీ మేమైతే అన్నీ సర్దేసుకున్నాం. ఏ ఒక్కటి మర్చిపోయినా అక్కడ ఇబ్బంది పడతాం కాబట్టి జాగ్రత్తగా అయితే ముందు నుంచి సర్దుకొని ఉంచుకోవాలి. ఇంకా ఈ ఫ్లవర్ నేమ్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మేమందరం అయితే బయలుదేరిపోయాం. అందరం తాళాలు వేసుకొని అయితే రెడీ అయిపోయాము. అయితే పెద్ద దూరం ఏమీ వెళ్ళక్కర్లేదు, మేము దగ్గరే ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. అయినా భవానీపట్నం అంతా తిరిగినా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోతుంది. పెద్ద సిటీ ఏమైతే కాదు. పుట్టలో పాలయ్యాలంటే పచ్చని పొలాలు, పల్లెటూరు వాతావరణం అయితే ఉండాలి. చాలా బాగుంటుంది ఆ లొకేషన్స్ అవి. 3-4 ఇయర్స్ నుంచి మేమైతే ఈ ప్లేస్కే వస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ చాలా ఫ్రీగా ఉంటుంది, ఫ్రీగా పూజ చేసుకోవచ్చు. మేము ఉంటుంది ఒరిస్సా కాబట్టి ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవరున్నారో వాళ్ళే పూజ చేస్తారు పుట్టుకొచ్చి. అలాంటప్పుడు మాత్రం మన తెలుగు వాళ్ళు కనిపిస్తారు ఎక్కడున్నా సరే. చాలామంది పుట్టలో బంగారం, వెండి, పాములు అయితే వేస్తారు. మాకు అలాగేం లేదు కానీ నార్మల్ పూజ అయితే మేము చేసుకుంటాం. ఈ నాగపంచమికి మనకి ఆంధ్ర సైడ్ అయితే హడావిడి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అందరూ పుట్టలో పాలేస్తారు కాబట్టి ఒక జాతరలాగా అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ చాలా తక్కువ తెలుగు వాళ్ళే వేస్తాం కాబట్టి కొంచెం ఖాళీ ఖాళీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే 2 గుడ్లే వేస్తాము. మా మాయదొకటి, మా బావదొకటి. మా అమ్మమ్మ అప్పుడైతే అలా మొక్కుకునేదంట మగవాళ్ళే వెయ్యాలనేసి, అందుకనే వాళ్ళిద్దరూ అలవాటు అలా ఉండిపోయింది. పుట్ట అయితే మాత్రం చాలా బాగుంటుంది. చెట్టు కిందన అలాగా రౌండ్గా పుట్ట అయితే ఉంటుంది. విశాలంగా మనం పూజ చేసుకోవడానికి కూడా ఫ్రీగా అయితే ఉంటుంది. ఇక్కడైతే శ్రావణ మాసం ఎక్కువగా వస్తుంటారు, ఎందుకంటే పైన శివ టెంపుల్ అయితే ఉన్నది. శివుని దర్శించుకోవడానికి అయితే చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. అలాగే భోజనాలు కూడా చాలా అవుతుంటాయి. కార్తీక మాసంలో ఆంధ్ర సైడ్ ఎలాగ వన భోజనాలు అవి అవుతుంటాయో శ్రావణ మాసంలో ఇక్కడ చేస్తూ ఉంటారు. మా లిచ్చుగడ అయితే తెగ మొక్కేసుకుంటుంది. ఏం మొక్కుంటుందో తెలియదు కానీ 5 మినిట్స్ అలా అయితే ఉండిపోయింది. ఇంకా పూజ అయితే అయిపోయింది. లాస్ట్గా అయితే మా అత్త హారతి ఇచ్చేసారు. పూజ అయిన తర్వాత అయితే క్రాకర్స్ కంపల్సరీ అయితే కాలుస్తాం కదా మనం. దివాళీ కనిసి నాగుల చవితి కానీ ముందు నుంచి తెచ్చుకుంటాం కదా క్రాకర్స్. 2 కాకర పువ్వొత్తులు అయితే వెలిగించేసి ఇలా పుట్ట మీద అయితే పెడతాము. అయితే మనకు చిన్నప్పటి నుంచి కూడా అలవాటు కదా. ఇంకా పుట్ట దగ్గరికి వచ్చామంటే పుట్ట మనం కంపల్సరీగా చెవులకైతే పెట్టుకోవాలి. సగం పాలు పాము పుట్టలో ఉంటే సగం పాలు అయితే మన ఇచ్చుగూడ పొట్టలో అయితే వెళ్ళిపోయి మొత్తం ఫినిష్ చేసింది.
ఏం తాగేవరా?
ఇంకా పుట్టదర పూజ అయిపోయిన తర్వాత మేమైతే పైకి వెళ్ళాము. పైన అయితే శివ టెంపుల్ ఉన్నది. ఇక్కడ చూడండి రాళ్ళ మీద ఎంత బాగా పెయింటింగ్ చేశారో.
పైన గుడి, పైన గుడి చూద్దాం. కట్ చేయండి.
త్ర్యంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యుర్ముక్షీయమామృతాత్.
ఇంకా ఇక్కడ గుడి గురించి చెప్పాలంటే ఈ రాయి చూడండి, ఎంత పెద్ద రాయ, దేవుడి మీద పడుకున్నానా సరే ఒక్కటే ఉన్నది. దీనికి సపోర్టివ్గా చిన్న చిన్న రాళ్ళు అనేవి సైడ్ సైడ్ ఉన్నది. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. దేవుడి పైన ఉన్నదంతా ఒకటే రాయ, పెద్దది. చూసారు కదా ఎంత బాగుందో. ఇదే కాదు, మనం ఏ టెంపుల్కి వెళ్ళినా సరే అక్కడ ఏదో ఒకటి స్పెషాలిటీ అంటూ ఉంటుంది ఆ టెంపుల్కి. బావ అయితే ఫస్టే తొందర అయిపోతారు డ్యూటీకి వెళ్ళాలని, అందుకని మేమైతే బయలుదేరిపోయాము. ఎండాకాలంలో ఎండ లేదు కానీ ఇప్పుడు చూడండి ఎంత ఎండ ఉందో, ఉక్కు పెట్టేసింది. ఫైనల్గా అయితే మేము ఇంటికి వచ్చేసాం. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటాం కాబట్టి దేవుడికి మనం ఏదైతే ప్రసాదం పెడతాం కదా, ఇంటికి వచ్చి అదే తింటాము. చిన్నప్పుడు తోప తినడానికి ఇదే దాన్ని, చిన్నప్పుడు ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. ఇప్పుడైతే తినేస్తున్నాను, అలవాటు అయిపోయింది.